విద్యార్థులు దేశ సాంకేతిక సంపదగా ఎదగాల్సిన అవసరం ఉందని ఈస్ట్ జోన్ డిసిపి బాలస్వామి సూచించారు హైదరాబాద్ అంబర్పేటలోని మున్సిపల్ గ్రౌండ్లో నారాయణగూడ జోన్ నారాయణ విద్యాసంస్థల స్పోర్ట్స్ మీట్ జరిగింది నారాయణ విద్యాసంస్థల విద్యార్థిని విద్యార్థులు డిసిపి బాలస్వామికి మార్చ్ ఫాస్ట్ తో స్వాగతం పలికారు విద్యారంగంలో చోటు చేసుకుంటున్నా అత్యాధునిక మార్పులకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత విద్యాసంస్థలపై ఉందని ఆయన పేర్కొన్నారు ప్రధానంగా క్రీడల ద్వారా విద్యార్థుల్లో మానసిక ఉల్లాసంతో పాటు సోదర భావం పెంపొందుతుందని ఆయన తెలిపారు విద్యార్థిని విద్యార్థులకు కబడ్డీ ఖోఖో క్రికెట్తో పాటు పలు క్రీడల పోటీలు నిర్వహించారు విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల జీఎం గోపాల్ రెడ్డి నారాయణగూడ జోన్ ఏజీఎం బాల పరమేశ్వరరావు నారాయణ జోన్స్ ప్రిన్సిపల్స్ కోఆర్డినేటర్స్ ఉపాధ్యాయుల బృందం తదితరులు పాల్గొన్నారు पर सत ओ शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शुभं कुरु त्वं कल्याणम् आर... अधिनायक जय हे भारत भाग्य मरा बंगा इंद्र हिमाचल यमुना शुभ नामे जागे तब शुभ आशीष मांगे गाहे तब जय गा में प्रिंसिपल मैम आए हैं मैं हूं सर परफेक्ट सर ही देखेंगे मैम నారాయణగూడ జోనల్ నారాయణగూడ స్కూల్స్ బ్రాంచెస్ ఆల్ ఎయిట్ స్కూల్స్ వాళ్ళవి నారాయణగూడ తరఫున ప్రిన్సిపాల్సు మరియు కాలేజ్ మేనేజ్మెంటు అందరూ కలిసి అప్ టు టెన్త్ క్లాస్ వరకు పిల్లలకు ఒలింపిక్స్ నారాయణ ప్రీమియర్ లీగ్ అని స్టార్ట్ చేయడం జరిగింది ఇందులో వేరియస్ స్పోర్ట్స్ కూడా పిల్లలకు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు ఇందులో వాళ్ళకు ఆనందంతో పాటు వాళ్ళు ముఖ్యంగా ఎదగడానికి ఇవి చాలా దోహదపడతాయి దీనికి నేను చీఫ్ గెస్ట్గా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి స్పోర్ట్స్ అన్ని స్కూళ్ళల్లో కూడా కండక్ట్ చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ నారాయణ స్కూల్స్ వాళ్ళు వాళ్ళ మేనేజ్మెంటు ముందు ముందు చూపుతో పిల్లలకి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేటట్లు చూడాలని దీనికి ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది సో దీనికి వాళ్ళు తీసుకున్న ఇనిషియేటివ్కి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నారు థ్యాంక్ యూ దాదాపు పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు చదువులో రాణిస్తే సరిపోతుంది అనుకుంటున్నారు బట్ పిల్లలు చదువుతో పాటు వాళ్ళు అన్ని రంగాల్లో విజయం సాధించినప్పుడే వాళ్ళ లోపల కూడా ఎదుగుదల అనేది కరెక్ట్గా ఉంటుంది ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ నేడు మనము చూసినట్టయితే యాజ్ ఏ పోలీస్ డిపార్ట్మెంట్గా చాలామంది పిల్లలు ఈ సోషల్ మీడియాకి అడిక్షన్ అయిపోయి అందులో చాలా వరకు అంటే స్కూల్ ఏజ్లోనే ఇతర వాటికి అట్రాక్ట్ అయ్యి కొందరు డ్రగ్స్ యూజ్ చేయడము తర్వాత ఎలోపింగ్ కేసెస్ మాకు ఎక్కువగా రిజిస్టర్ అవుతున్నాయి కాబట్టి ఈ సందర్భంగా అందరినీ కోరే పేరెంట్స్ తర్వాత టీచర్స్ అందరికీ అందరితో పాటు పిల్లల్ని కూడా కోరేది ఏంటంటే వాళ్ళు మొబైల్స్ని తక్కువగా యూజ్ చేయడము దాని తర్వాత స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళకు తోడు అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగినా కానీ వాళ్ళు వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ డిప్రెషన్కి కారణాలు కానీ వాళ్ళతోటి షేర్ చేసుకోవచ్చు కాబట్టి అందరి పిల్లల్లో ఈ స్పోర్ట్స్ గురించి అవగాహన కల్పించి అందరినీ కూడా అందులో పార్టిసిపేట్ చేసేటట్టు చూసుకోవాలి అంబర్పేట ఎన్సిహెచ్ గ్రౌండ్స్లో నారాయణగూడ జోన్ జోనల్ స్పోర్ట్స్ మీట్ జరగడం ప్రారంభించడం జరిగింది ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్లో నారాయణ తార్నాక ఉప్పల్ రామంతపూర్ డిడి కాలనీ నారాయణగూడ చార్మినార్ బ్రాంచెస్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ బ్రాంచ్ లెవెల్లో ఎవరైతే టీమ్స్ సెలెక్ట్ చేసుకున్నామో ఇప్పుడు జోనల్ లెవెల్లో వాళ్ళు అదర్ బ్రాంచెస్తో కంపీట్ అవుతున్నారు ఈ అవకాశాన్ని కల్పించిన నారాయణగూడ నారాయణ మేనేజ్మెంట్ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం విద్యార్థులు మానసికంగా ఎదుగుదలకి క్రీడలు అనేవి చాలా అత్యంత దోహదపడతాయి ఇటువంటి అవకాశాన్ని కలిగించిన మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం థ్యాంక్ యూ నమస్కారం అండి ఈరోజు నారాయణ ప్రీమియర్ వీక్ నారాయణగూడ జోన్ నుంచి జరుపుకోవడం జరిగింది తార్నాక డిడి కాలనీ రామాంతపూర్ నారాయణగూడ చార్మినార్ ఉప్పల్ అన్ని బ్రాంచులు కలిసి ఆహ్లాదంగా జరుపుకోవడం జరిగింది ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా మల్లారెడ్డి గారు స్పోర్ట్స్ అకాడమి సెక్రటరీ గారు అండ్ డీసీపీ బాలస్వామి గారు రావడం జరిగింది పిల్లలకి ఇంత ఉత్సాహంగా మీరు కార్పొరేట్లో జరగడం అనేది చాలా ఆనందకర విషయాన్ని వాళ్ళు పంచుకున్నారు మాతో పాటు కూడా వాళ్ళు మా పిల్లలకి చెప్పిన మంచి కార్యాలు ఏవైతే ఉన్నాయో మేము తప్పకుండా వాటి మీద ముంచు సంస్థ నలభై ఏళ్ళు పైబడి ఉన్న ఎక్సలెన్సీని పిల్లలకి ఫిజికల్ అండ్ మెంటల్ గ్రోత్లో కూడా ఇది తోడ్పడుతుందని మేము అందరూ భావిస్తూ మాకు సహకరించిన మా పేరెంట్స్ కానివ్వండి మా కోఆర్డినేటర్స్ ఆర్ఎండ్డీలు కానివ్వండి అందరూ కృతజ్ఞత చెప్పుకుంటూ ఈరోజు నేషనల్ नारायणा ने प्रीमियर लीग में 19 तीस के लंच जरिए naraina institutions we grandly started our naraina premier league naranguda zone today we proudly announce that 45 years of excellence in naraina has proved that we are the best and bagging the best in academics as well as in sports more than 500 physical educators soft skills trainers are today flourishing out with the students showing them triumph and victory and success in all the angles today we are proud to announce that Narayana Premier League Charmina, will start with the gesture of Narenguda zone and we promise on behalf of the institutions to all the parents that in future our students are going to bag the Olympics too in national and international wise. Thank you.